హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బందరు మచిలీపట్నం సాయి అనే మన యూట్యూబర్కి, అంటే యూట్యూబ్ ఛానల్ మనది చూసి వర్క్ పెట్టుకున్నాడు. అంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం. అతని దగ్గరికి అసలు మరి వర్క్ ఎలా చేస్తున్నాడు ఏంటి అని చెప్పి చూద్దామని చెప్పేసి నేను పొద్దున బందరు అంటే మచిలీపట్నానికి వచ్చాను. సరే వస్తే అతను ఇంటికి తీసుకెళ్ళి కాస్త మర్యాద అన్నీ చేసి కాస్త భోజనం అన్నీ చేసాము. చికెన్ కర్రీతో పెట్టాడు, తిన్నాను, హ్యాపీ. అయితే బాబాయ్ గారు బీచ్ కూడా చూడొచ్చు, మీరు బీచ్ రండి, ఇక్కడ దాకా వచ్చారు కదా, మంగినపూడి బీచ్ అండి మచిలీపట్నం. మరి సాయితో నేను వచ్చాను. మన సాయి వీడియో మరి కెమెరా పెట్టుకొని వీడియో షూట్ చేస్తున్నాడు. ఒకసారి ఈ సముద్రాన్ని కూడా చూడండి. నేను నా జీవితంలో ఫస్ట్ టైం ఇదేనండి. నేను ఈ బందర్ రావడం అంటే చాలాసార్లు వచ్చాను, కానీ ఈ బీచ్ అనేది సముద్రం అనేది అయితే నేను రాలేదు ఎప్పుడు. ఫ్రెండ్స్ ఒకసారి మనం ఈ బీచ్ని కూడా చూద్దాం. అయితే జనాలు కూడా పెద్దగా ఏం కనబడతలేదు. ఉన్నప్పుడు అయితే జనాలు అయితే బాగా వస్తారని చెప్పి చెప్పాడు. మరి నా వాయిస్ మీకు అందుతుందో లేదో, ఒకవేళ వాయిస్ అందలేదనుకో నేను మళ్ళీ రికార్డింగ్ చేసి మళ్ళీ మీకు పెడతాను. ఆడియో మళ్ళీ ఇంకోసారి అంటే విడిగా రికార్డ్ చేసి మళ్ళీ పెడతాను. ఒకవేళ వాయిస్ వస్తే పర్లేదు, ఎందుకంటే అలలు కొంచెం ఎక్కువగా ఉంది కదా, అలల సౌండ్ చాలా బీభత్సంగా. ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు మటుకి మంచి ఆనందంగా ఉంది. సాయిని కలిసాను, సాయితో పాటు మరి బీచ్కి వెళ్ళి బీచ్ ఇది ఒక నీటి మటుకి చాలా చాలా దూరం వచ్చినాయి వాటర్. ఆల్రెడీ పడవలో తెచ్చాము, మళ్ళీ రిటర్న్ వస్తుంది. గట్టిగానే ఉన్నాయి. రావడానికి అవకాశం లేదు. అబ్బా నిజంగానే చాలా ఉప్పుగా ఉన్నాయి ఈ నీళ్లు. నేను ఉప్పుగా ఉంటేనే నేను చిన్నప్పుడు చదువుకున్నానంటే మాత్రం ఇది ఫస్ట్ టైం నాకు చదువుతున్నాను. ఈ ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారం.
మామూలు అల కాదు, ఇది చాలా పెద్ద అల ఉంది. ఇది ఇంకా చిన్న అల అంటున్నాడు. ఆ వాటర్ చూడు ఎట్లా వెళ్ళిందో చూడు ఒకసారి సాయి చూపించదు కూడా. చాలా ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి లాగి వాటర్. నిజంగా అండి, అంటే ఇక్కడ బందరు వాసులు మచిలీపట్నం అంటే వీళ్ళకి అలవాటు అయిపోయి వీళ్ళకి ఏం అనిపిస్తుందా? నాకైతే మరి పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. మరి చూడండి ఎంత పెద్ద అలలు. Wow wow wow, super, excellent excellent. అసలు వాటర్ కొడుతుంటే మనం నుంచున్న ఏరియా మొత్తం ఖాళీ కనపడుతుంది. అంటే మన పాదాలు ఉంటాయి కదా, ఆ పాదాల కింద మట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయి ఒక గుంటలా తయారవుతుంది పాదాలన్నీ ఆ బోట్స్ కి. ఈ శబ్దం చూసారు ఎలా వస్తుందో ఫ్రెండ్స్. ఏదైనా జీవితంలో కొన్ని అనుభవించాలి, డబ్బే ముఖ్యం కాదు, డబ్బు సంపాదించాలి, దానికి తోడు ఇలాంటివి కూడా ఎంజాయ్ చేయాలని నాకు ఇప్పుడు అనిపించింది. నేను ఇప్పటివరకు రాలా. నెక్స్ట్ ఇంకా కంటిన్యూగా మనకి కంటిన్యూ అంటే కంటిన్యూ కానీ ఏ నెలకు ఒకసారి రావడానికో 10 నెలలకు ఒకసారి రావడానికి ప్రయత్నించడానికి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మరి ఎలా చూశారు కదా, మరి ఈ రోజుకి మన వీడియో మీ ముందు విజయవాడ నుంచి బందరు మచిలీపట్నానికి వచ్చాను సాయి ద్వారా. సాయిని కూడా ఒకసారి చూద్దరు కానీ మేము సాయి కూడా ఒక క్లిప్ మీ ఇద్దరం కలిసి ఒక వీడియో చేసుకుంటాం, ఒకసారి చూపిస్తాను చూడండి. సాయి దాన్ని తీసే. హాయ్ ఫ్రెండ్స్, సాయి మన యూట్యూబ్ ఛానల్ చూసి ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేస్తున్నాడు. కొన్ని టెక్నిక్లు కొన్ని కొన్ని మెళుకులు అన్నీ నేను నేర్పిద్దామని అనుకున్నాను. వచ్చాను, చూశాను, అది బండి మొత్తం ఊడదీశాను. ఊడదీసి చూశాను, కొన్ని కొన్ని ఫాల్ట్స్ ఉన్నాయి, అన్నీ సెట్ చేసేస్తాను చెప్పాను. కొన్ని కొన్ని ఎలా చేసుకోవాలి ఏంటి కూడా అన్ని వివరాలు కూడా చెప్పాను. అవన్నీ చేసుకుంటాడు. కొంచెం కొంచెం సరుకు మార్చాల్సింది ఉంది, ఫ్యాన్సీ కానీ ప్లాస్టిక్ కానీ మార్చాల్సింది. అయినా సరే అవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత బాబాయ్ గారు ఈ మంగినపూడి బీచ్ కూడా ఒకసారి ఈ సముద్రం కూడా మీరు చూద్దరు కానీ అని చెప్పి మనకి ఈ సముద్రం బీచ్ కూడా తీసుకొచ్చాడు నాకు. హాయ్ ఫ్రెండ్, చూశారుగా, ఇక బోట్ కూడా వస్తుంది. ఎక్కడో బోట్ ఎక్కడో లాంగ్ ఉంది. Okay, thank you. Boat కూడా వెళ్తాను, ఇప్పుడే బోట్ వచ్చింది. ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా ఈ సముద్రపు అలలు ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching, thank you.